హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనం ఇప్పుడు ఒక రైతు దగ్గరికి వచ్చామండి. morjjampadu విలేజ్, మాచవరం మండలం, పల్నాడు జిల్లా అనమాట.
పల్నాడు జిల్లా.
సో ఇది వచ్చేసి మనకి పల్నాడు ప్రాంతం, గతంలో వచ్చేసి గుంటూరు జిల్లా అనమాట. సో ఇక్కడ మనకి క్యాప్టెన్ వాడిన తర్వాత ఫలితాలు ఏందో ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే మీకు గతంలో కూడా నేను మీకు చెప్పాను, మనం రెండు సార్లు లేదా మూడు సార్లు డిఫరెంట్ డిఫరెంట్ మందులు కొడుతూ ఉంటాం. కానీ ఒకసారి ఇప్పుడు మామూలుగా మందు కొట్టే వాళ్ళకి ట్యాంక్కి ఎంత తీసుకుంటారు?
ట్యాంకీకి వచ్చేసి పదిహేను నుంచి ఇరవై రూపాయలు తీసుకుంటారు.
ట్యాంక్ మొత్తం వాళ్ళదైతే
ట్యాంకీ మొత్తం వాళ్ళైతే యాభై రూపాయలు తీసుకుంటారు.
యాభై రూపాయలు తీసుకుంటారు. అంటే ఒక ఎకరానికి ఎన్ని ట్యాంకులు కొడతారు?
ఎకరానికి ఐదు ఏడు
ఏడు ట్యాంకులు కొడతారా? ఏడు యాభైలు
మూడు వందల యాభై రూపాయలు
అంటే మూడు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది ఎక్స్ట్రాగా. అంటే రెండు సార్లు కొడితే ఏడు వందలు ఖర్చు వస్తుంది. అదేవిధంగా మనం మందులు తెల్లదోమ పచ్చదోమకి, అదేవిధంగా పేను బంక్కి ఒక సెగ్మెంట్ వాడతాం, పై ముడత కింద ముడత పిండి నెలకి ఒక సెగ్మెంట్ వాడతాం. ఇలాగ సైడ్ బ్రాంచెస్ రావడానికి న్యూట్రియన్స్ అన్ని మళ్ళీ సపరేట్గా వాడుతుంటాం. అంటే ఇలా రెండు మూడు సార్లు వాడేసరికి రైతుకి ఎంత ఉంటుంది సుమారు ఖర్చు?
సుమారు ఖర్చు. ఒక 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 స్ప్రేకి వచ్చేసి రెండు వేల నుంచి మూడు వేలు దాకా ఉంటుంది.
సో ఇప్పుడు మీరు ఈ క్యాప్టెన్ వాడారు కదా, దీని యొక్క ఫలితాలు ఏంటి sir?
Captain number one variety. మందు స్ప్రే చేయటం వల్ల సైడ్ బ్రాంచీలు బాగా వచ్చాయి, గ్రోతింగ్ బాగుంది. ఇప్పుడు పదిహేను రోజులు అయినా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉంది.
ఇంకా ఓకే, అంటే మీకు ఏమనిపించింది సార్ క్యాప్టెన్ వాడిన తర్వాత? అంటే మీరు యూట్యూబ్లో చూశారు కదా, చూసిన తర్వాత మీకు ఏమనిపించింది? ఇది వాడదాం అనుకున్నారా లేకపోతే ఇది నిజమా కాదనుకున్నారా?
వాడదాం అనుకున్నాను, నిజమే చూద్దాం ఒకసారి ట్రై చేసి చూద్దాము, ప్యూర్ ఆర్గానిక్ ఒకసారి ట్రై చేసి చూద్దామని ఫోన్ చేశానండి. ఆర్డర్ పెట్టా, ఒకసారి కొట్టా, నెంబర్ వన్ రిజల్ట్ ఉంది.
ఓకే, నెంబర్ వన్ ఉంది. అంటే ఇది కొట్టిన తర్వాత మీకు ఏం అబ్జర్వ్ చేశారు మొక్కలు?
సైడ్ బ్రాంచీలు బాగా రావటం, మా మొక్క గ్రోతింగ్కి బాగా ఉంది. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఏది లేదు, ఇబ్బంది లేదు, బాగా నీట్గా ఉంది. పెయిన్ బంక్ కూడా లేదు,
మొత్తం క్లియర్ అయిపోయింది, మంచి గ్రోతింగ్ వచ్చింది.
క్లియర్ అయింది, మంచి గ్రోతింగ్ ఉంది.
ఓకే, సో రైతు మాటలో మీరు విన్నారు కండి. ఇక్కడ మీరు మొక్క కూడా చూడొచ్చు, మనకి దగ్గర దగ్గర కనిపిస్తుంది చూడొచ్చు. అంటే మనకి దగ్గర దగ్గర కనిపించేసి మంచి గ్రోతింగ్ వస్తుంది అనమాట. అంటే మనకి ఏదైతే ఈ క్యాప్టెన్ ఉందో ఈ క్యాప్టెన్తో పాటు న్యూట్రికాంబో ఇచ్చుకోండి. న్యూట్రికాంబో ఏం చేస్తుందంటే మనం భూమిలో ఎటువంటి మైక్రో న్యూట్రియన్స్ అనేది ఇవ్వమన్నమాట. సో ఈ న్యూట్రికాంబో ఇవ్వటం వల్ల ఏమవుతుంది, మనకి ఎటువంటి న్యూట్రియన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా ఒక టూ పర్సెంట్ మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట. అందుకని న్యూట్రికాంబో ఒక ఎకరానికి హాఫ్ లీటరు, దీంతోపాటు క్యాప్టెన్ యూజ్ చేస్తే అద్భుతమైన ఫలితాలు ఈ రైతుకే కాదు ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతుకు కూడా వస్తుందన్నమాట. క్యాప్టెన్ న్యూట్రికాంబో ఇచ్చిన తర్వాత నెక్స్ట్ స్ప్రే ఏం చేయాలి? ఎందుకంటే మూడో స్ప్రే వచ్చేసి చాలామంది చాలా రకాలుగా స్ప్రే చేస్తూ ఉంటారు. అయితే మీకు బయట దొరికే మార్కెట్లో వచ్చేసి ఒక పచ్చదోమ, పిండి నల్లి లేదా గ్రోతింగ్కి, అదేవిధంగా మనకి ఆ, పేనుబంక పోవడానికి మీకు మినిమం కాస్ట్ అనేది ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అనేది పడతా ఉంటుంది అనమాట. అయితే మీకు ఇక్కడ ఆల్బగ్ కంపెనీ వాళ్ళది ఎక్కడో ఉంటుంది. ఈ ఎక్కడో ఏం చేస్తుందంటే ఇది యూఎస్ బేస్డ్ అనమాట. ఆల్బగ్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వస్తుంది అనమాట, ఇది ఎక్కడ ఏ కంపెనీ అనేది. ఈ ఆల్బగ్ కంపెనీ ఎక్కడో ఇది ఏం చేస్తుందంటే పచ్చదోమ పూర్తిగా కంట్రోల్ అవుద్ది, దీంతోపాటు పేనుబంక పోయిద్ది, అదేవిధంగా పిండి నల్లి కూడా పోయిద్ది, దాంతోపాటు ప్రివీడ్ అనమాట. సో మీరు ఎవరైతే న్యూట్రికాంబో వాడారో వాళ్ళ యొక్క రిజల్ట్స్ ఏందో మీకు అర్థమై ఉంటుంది న్యూట్రికాంబో రిజల్ట్స్. అలానే ఇప్పుడు ప్రివీడ్ అనమాట. ఈ ప్రివీడ్ ఏం చేస్తుందంటే మనకి గ్రోతింగ్ ఎఫెక్టివ్గా తీసుకొస్తుంది అనమాట. దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏమండి రేపు చేస్తారా?
రేపు చేస్తా, ఆ, రేపు కన్ఫర్మ్ చేస్తాం.
ఓకే, రేపు కన్ఫామ్గా చేస్తారు.
ఆ,
ఓకే, సో రైతు మాటలో మీరు విన్నారు కండి, ఎక్కడో అను దాంతోపాటు ప్రివీడ్ అనమాట.
ప్రవీణ్.
సో thank you అండి.